హలో అండి, నిన్నటి క్లాస్లో మనం వచ్చేసి గుణింతాలు, గుణింతపు గుర్తులు ఎలా చదవాలి, ఎలా ఉంటాయి అనేది నిన్నటి క్లాస్లో అయితే మనం చూసామండి. ఈరోజు క్లాస్లో మనం ఇవి గుణింతాలు అనేవి ఎలా రాయాలనేది చూద్దాము. నిన్న జస్ట్ కా దీర్ఘం మాత్రమే రాసామండి. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి ఒత్తు కా గుణింతం గురించి ఈరోజు చూద్దాము. ఒత్తు కా గుణింతం ఎలా రాయాలి, ఎలా చదవాలి అనేది ఈరోజు అయితే చూద్దామండి. కా, కాకు దీర్ఘం ఇస్తే కా, కాకి గుడిస్తే కి, కాకు గుడి దీర్ఘం ఇస్తే కీ, కాకు కొమ్మిస్తే కు, కాకు కొమ్ము దీర్ఘం ఇస్తే కూ, కాకు రుత్వం ఇస్తే క్రు, కాకు రుత్వం దీర్ఘం ఇస్తే క్రూ, కాకేత్వం ఇస్తే కే, కాకేత్వం పోలిస్తే కే, కాకైత్వం ఇస్తే కై, కాకి ఓత్వం ఇస్తే కో, కాకు ఓత్వం పోలిస్తే కో, కాకౌత్వం ఇస్తే కౌ, కాకు సున్నా పెడితే కం, కాకు రెండు సున్నాలు పెడితే కాహ. చూడండి, ఈ కాగుడింతంలో మనం ఎప్పుడూ కూడా ఈ గీత అనేది జస్ట్ ఈ వెంటనే దీని వెంటనే ఇచ్చామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కాగుడింతం మనం ఎప్పుడు రాసినా కూడా కొన్ని ఈ వీటికి సమానంగా వచ్చాయి, కొన్ని వీటికంటే పైకి వచ్చాయన్నమాట. ఇది ఈ గుణింతం చూసేటప్పుడు మీరు ఒకసారి పరిశీలించండి. నెక్స్ట్ వచ్చేసి గా గుణింతం. గా, గాకు దీర్ఘం ఇస్తే గా, గా గుడిస్తే గీ, గా గుడి దీర్ఘం ఇస్తే గీ, గా కొమ్మిస్తే గు, గా కొమ్ము దీర్ఘం ఇస్తే గు, గా గురుత్వం ఇస్తే గ్రు, గా గురుత్వం దీర్ఘం ఇస్తే గ్రూ, గా కేత్వం ఇస్తే గే, గా కేత్వం పోలిస్తే గే, గా కైత్వం ఇస్తే గై, గా కోత్వం ఇస్తే గో, గా కోత్వం పోలిస్తే గో, గా కౌత్వం ఇస్తే గౌ, గాకు సున్నా పెడితే గమ్, గాకు రెండు సున్నాలు పెడితే గాహ. నెక్స్ట్ క్లాస్లో మనం ఇంకో రెండు గుడింతాలు అయితే చూద్దామండి. బాయ్.